నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బంధు ప్రశాంతం. పానగల్ మండలం అన్నారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ అమలు కోసం ప్రాథమిక పాఠశాలను బంద్ చేయిస్తున్న జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శి మహమ్మద్ వహీద్, సీడిపల్లి ఆంజనేయులు, మాజీ వార్డు మెంబర్ బంగారయ్య, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిన్సిగా కృష్ణతేజ, దాసరల శ్రీకృష్ణ, వరుణ్, కోటి చంద్రయ్య బాబు, శివ, గణేష్ తదితరులు పాల్గొనడం జరిగింది. Reporting S R seven T V news Panagal mandal reporter K P Reddy.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ ప్రకటించారు. రిజర్వేషన్ పెంచాలని ఉద్దేశంతో బీసీలందరం ఏకతాటిగా ఉండాలి. అందులో ఉద్యోగస్తులైనా, ప్రజలైనా, ఎవరైనా మనం ఎవరి పొట్ట కొడతలేము, మనది మనకు కావాలనే నినాదంతో ముందుకు పోతున్నాం. కాబట్టి మీరు కూడా అంటే అన్ని ఆల్రెడీ ప్రైవేట్ సంస్థలు అన్నీ బంద్ చేసుకున్నాయి. ప్రభుత్వ సంస్థలు మేము వచ్చి బంద్ చేద్దామని చూస్తున్నాం. మీకు ముందు ముందుగా సమాచారం ఇవ్వలేదు కాబట్టి దయచేసి సహకరించి మీరు బంద్ పాటించి స్వచ్ఛందంగా మీరు కూడా పాల్గొని కోరుతూ ముగిస్తున్నాం. జై బీసీ, జై బీసీ. ఏమై?